గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈ రోజున అష్టావింశతి తమః పాఠ, 28వ పాఠము. ఇప్పుడు ఇవాళ ముందుగా శ్లోకం నేర్చుకుందాం. విదేశేషు ధనం విద్యా వ్యసనేషు ధనం మతిః పరలోకే ధనం ధర్మః శీలం సర్వత్ర వై ధనం. విదేశేషు ధనం విద్యా వ్యసనేషు ధనం మతిః పరలోకే ధనం ధర్మః శీలం సర్వత్ర వై ధనం. విదేశములకు వెళ్ళినప్పుడు మనకి డబ్బులు చేతిలో లేకపోయినా విద్య మనకైతే ఉన్నట్టయితే అది ధనంలాగా పనిచేస్తుంది, ఉపకరిస్తుంది. ధనము ఉంటే అంత ఉపకారం చేస్తుందో అంత ఉపకారము మనకి విదేశములు అంటే వేరే ప్రాంతంకి వెళ్ళినప్పుడు మనకి విద్య మన నోట్లో ఉన్నట్లయితే అంత ఉపకరిస్తుంది. అంటే విద్య అంటే అక్కడికి వచ్చిన విద్య, ఆ ప్రాంతానికి ఉపయోగించే విద్య కావాలి. లండన్ వెళితే మనం తెలుగులో మాట్లాడితే ఉపయోగం ఉండదు, ఎంత విద్యావంతులమైనా. అలాగా విదేశములకు వెళ్ళినప్పుడు మన చేతిలో విద్య ఉంటే మన నోటిలో అది ధనంలాగా ఉపకరించి మనకి సహాయం చేస్తుంది. వ్యసనేషు ధనం మతి. వ్యసనములు అంటే ఆపదలు. మనం అనుకున్నట్టుగా దుర్వ్యసనములు, ఏడు వ్యసనములు కాదు. అందులో కూడా మనం చెప్పుకోవచ్చు ఆపదలను కూడా దానికి కూడా చెప్పుకోవచ్చు వ్యసనములు అంటే. మతి తెలివితేటలు ఉండాలి. బుద్ధిర్మనీషా ధిషణ ధీహి ప్రజ్ఞా సేముషీ మతి అని. మతి అంటే బుద్ధి. వ్యసనేషు ధనం మతి. మనకి ఏదైనా ఆపదలు కలిగినప్పుడు మనకి ధనములాగా ఉపకరిస్తుంది మన బుద్ధి, తెలివితేటలు. తెలివితేటలతో మనం బయటపడవచ్చు. పరలోకే ధనం ధర్మ.
పరలోకమునకు వెళ్ళినప్పుడు మనము అంటే ఈ శరీరమును వదిలిపెట్టి పరమాత్మ ఉండేటువంటి వేరే లోకానికి వెళ్ళినప్పుడు ధర్మమే మనకు ధనము. అంటే మన దగ్గర మనం ఈ లోకంలో మనము చేసిన ధర్మము అన్నమాట. ఇక్కడ మనం చేసిన ధర్మమే అది మనకి ధనములాగా ఉపకరించి మన మంచి మార్గం తీసుకెళ్తుంది అక్కడికి. అంటే మనం ఇక్కడ ఏం చేస్తే మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. అది మనం చేసుకునేది. అది మనం ధర్మము చేసినట్టయితే మనతో ఉండే ధర్మము మనకి ధర్మంలాగా కాపాడుతుంది. శీలం సర్వత్ర వై ధనం. శీలం అంటే నడవడిక, మంచి నడవడిక అన్ని చోట్ల మనకి ధనంలాగా ఉపకరిస్తుంది. వై అంటే ఇంగ్లీష్లో WHY అని కాదు, సంస్కృతంలో 4 పదాలు ఉన్నాయి, 4 అక్షరాలు ఉన్నాయి. చ, తు, వై, హి అనే 4 అక్షరాలు. చ వై తు హి అంటారు. చ వై తు హి. చ అంటే చాకు దీర్ఘం ఉండదు, వై వాకైత్వము, తు తాకొమ్ము, హి హా గుడిస్తే హి. ఈ 4 అక్షరములు అక్కడక్కడ శ్లోకములలో పాదపూరణ కోసం వేసుకుంటాం. ఒక అక్షరం సరిపోకపోతే అక్కడ ఏదో పదాన్ని వేసుకోవాలి కాబట్టి కుదరదు కనుక ఒక అక్షరం వేసుకుంటాం. చ అని కానీ, వై కానీ, తు అని కానీ, హి అని కానీ. చ అంటే కూడా అని అర్థం వస్తుంది, తు అంటే అయితే అని అర్థం వస్తుంది, హి అంటే అది కదా అని అర్థం వస్తుంది, వై అంటే అవును కదా అని అర్థం వస్తుంది. అంటే ఈ 4 అక్షరాలకి పెద్దగా ఉపయోగం లేకపోయినా అవి అక్కడక్కడ శ్లోకాలలో మనం వేసుకుంటూ ఉంటారు. పాదాలు వాక్యం రచించేటప్పుడు శ్లోకంలో ఒక అక్షరం తక్కువైనప్పుడు పాదపూర్ణంగా వేసుకుంటారు. దాన్ని పెద్దగా మనం అక్కడ ఏం పెట్టినా తూ పెట్టుకున్నా చా పెట్టుకున్నా పెద్ద ఇబ్బంది ఉండదు. చ వై తుహి అని అంటారు. చ వై తుహి అనమాట, వై అంటారు. కనుక శీలం సర్వత్ర వై ధనం. శీలం అనేటటువంటిదే అన్ని చోట్ల ధనముగా ఉపయోగిస్తుంది. మంచి నడవడిక ఉంటే చాలు మనకి అని చెప్పేటటువంటి శ్లోకం ఇది. ఆ శ్లోకాన్ని ఒకసారి నేను రాస్తాను, అది చదువుకోండి, ఉపయోగిస్తుంది మీకు బాగా. స్వస్తి. తర్వాత పాఠం చెప్పుకుందాం. శుభ. ఇప్పుడు మనం ఇంకొక పదం ముందు మనం కహ అని చెప్పుకున్నాం. అంటే ఎవడు పుంలింగంలో ప్రశ్న వేసుకునేందుకు. కా అంటే ఎవతే స్త్రీలింగంలో ప్రశ్న, కిం అంటే ఏమి నపుంసకలింగం ప్రశ్న. ముందు మనం అన్నిటికీ కూడా కిమ్ అని ప్రశ్న వేసుకోవచ్చు. అది పుంలింగమా నపుంసకలింగమా స్త్రీలింగమా తెలియనప్పుడు కూడా ప్రశ్న ఎవర్రా అక్కడ ఉన్నది అంటాం. ఉన్నది అంటే ఏంటి? ఉన్నాడు సమాధానం. అక్కడ మగ బాలుడు ఉంటే ఉన్నాడు అని చెప్తాం సమాధానం. అది ఏదో ఇంకేదో గేదె ఉంటే గేదె ఉంది అంటాం, చెట్టు అది చెట్టు ఉంది అంటాం, ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల ఉంది అంటాం. అంటే ప్రశ్న మనకు తెలియనప్పుడు అన్నిటికీ కిమ్ అని ఉపయోగించుకోవచ్చు, తప్పు లేదు.
కానీ తెలిసిన తర్వాత మటుకు ఆ పదము యొక్క లింగం ఏ లింగంలో ఉంటే ఆ లింగంలో ప్రయోగం చేసుకోవాలి. ఒకవేళ తెలిసినట్టు ముందే తెలిస్తే కా అని ప్రశ్న వేస్తాం. రామస్య మాతా కా, రాముని యొక్క తల్లి ఎవరు? స్త్రీలింగం ప్రశ్న మనం అడుగుతున్నాం కదా, స్త్రీలింగంలో నేను మాతా అని ప్రశ్న వేస్తున్నాం కదా. మాతా అని ప్రశ్న వేసినప్పుడు స్త్రీలింగంలో వేసినప్పుడు ప్రశ్న కూడా కహ అని అనకూడదు. రామస్య మాతా కహ అనకూడదు. రామస్య పితా కహ అనొచ్చు. రాముని యొక్క తండ్రి ఎవరు అని అడగచ్చు. రామస్య హస్తే కిం అస్తి, రాముని యొక్క చేతిలో ఏమున్నది అని కూడా చెప్పచ్చు. అప్పుడు కిం అని ప్రయోగం చేస్తాం. అది స్త్రీలింగం అయితే స్త్రీలింగం చెప్పచ్చు, పుంలింగం అయితే పుల్లింగం చెప్పుకోవచ్చు. తర్వాత ప్రశ్న మటుకు కిమ్ అని వేయచ్చు. అలాగే ముందు విషయం తెలియనప్పుడు కిమ్ అని ప్రశ్న వేయచ్చు. విషయం తెలిసినప్పుడు మనకి కా అని కానీ కహ అని కానీ ప్రశ్న వేయాలి. ఉదాహరణ చెప్పే కదా, బాలకస్య నామ కిం అంటాం, బాలుని యొక్క పేరు ఏమిటి అంటాం. ప్రశ్న నామ నపుంసకలింగం కదా, అందుకని దాన్ని కిమ్ అని ప్రయోగం చేసాం అలాగనమాట. కనుక మనం కిం కహ కా, కా అనేటువంటి స్త్రీలింగ ప్రశ్న, కహ అనేది పుంలింగ ప్రశ్న, కిమ్ అనేది నపుంసకలింగ ప్రశ్న. ఆ ప్రశ్నల్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. తరువాత కిం కహ కా అని విషయం కుత్ర అని కూడా వేసుకున్నాం, ఎక్కడ అని చెప్పుకున్నాం. అత్ర తత్ర యత్ర ఏకత్ర సర్వత్ర బహుత్ర అన్యత్ర ఇలా ప్రశ్నలు వేసుకున్నాం, సమాధానాలు చెప్పుకున్నాం. తర్వాత కదా అని కూడా వేసుకున్నాం, ఎప్పుడు అని కూడా వేసుకున్నాం. కతి ఎన్ని, ఎన్ని ఉన్నాయి, కతిధనం కియత్. అలాగే కతిలాగా అనేటిదే ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు మనము. కియత్, కియత్ అంటే ఎంత. అలాగే కియత్ అనే పదం కూడా ఒకటి చెప్పుకోవాలి మనం. ఎంత, ఎంత ఉందిరా, అక్కడ ఎంత ఉందిరా, ధాన్యం ఎంత ఉంది, కొలత అన్నమాట. ధనం ఎంత ఉంది, బలం ఎంత ఉంది, ధైర్యం ఎంత ఉంది, వాడి దగ్గర ఎంత ఉంది, ఎంత విద్య ఉందో ఎంత అన్నప్పుడు కియత్ అని చెప్పుకోదు. కతి అంటే సంఖ్యలు 5 6 7 8 చెప్పినప్పుడు కతి. కియత్ అంటే ఎంత అని ఒక సమూహంగా చెప్పిన ప్రశ్న వేసుకుంటాం. అలాగే ఇప్పుడు కుతహ అన్నాం, ఎక్కడ నుండి, కుతహ ఆగచ్చతి ఎక్కడి నుంచి వచ్చింది. వర్ష కుతహ ఆగచ్చతి, వర్షం ఎక్కడి నుంచి వస్తుంది. వర్ష ఆకాశతః ఆగచ్చతి. ఆకాశాత్ అని కూడా అనొచ్చు, ఆకాశతః అన్నాం, ఆకాశాత్ అనొచ్చు. వృక్షాత్ పతతి, వృక్షము నుండి పడుతున్నది, వృక్షతః పతతి అది కూడా అనొచ్చు. కుతః పతతి అంటే వృక్షతః పతతి అని చెప్పొచ్చు. కుతః అంటే ఎక్కడ నుండి, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి.
ధనం కుతః ఆగచ్చతి, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని ప్రశ్న కూడా వేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? బాలరామ కుతః ఆగచ్చతి అంటే రాముడు అయోధ్యాతః ఆగచ్చతి. అలాగే రామ కుతః అరణ్యం గచ్చతి, రాముడు ఎక్కడి నుంచి అరణ్యం వెళుతున్నాడు? రాముడు అయోధ్య నుంచి వెళ్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అలా కుతః అంటే దానికి పంచమీ భక్తి ప్రయోగాలు చేసుకోవాలి. దాని నుండి పంచమీ ఆకాశాత్ వాయు, ఆకాశము నుండి వాయువు, వాయో అగ్ని, వాయువు నుండి అగ్ని, అగ్నే ఆపహ, అగ్ని నుండి ఆపహ మన నీరు, ఆపహ పృథివీ నీటి నుండి నీటి, ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివీ. ఆపహ అంటే నీటి నుండి పృథివీ భూమి వచ్చింది. పృథివ్యాం ఓషధయ అలాగ చెప్పుకుంటూ వెళ్తాడు. ఆకాశము నుండి వాయువు, ఆకాశము నుండి కుతః అంటే ఎక్కడ నుండి. ఇది మనకి భగవద్గీతలో మనకి చక్కని ఉదాహరణలు వస్తాయి. 5-6 శ్లోకాలు వరుసనే మనకి 5-6 ప్రయోగాలు వస్తాయి భగవద్గీతలో. ఎక్కడ నుండి అన్నదానికి పంచమి ఉంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే. ధ్యాయత ధ్యానం చేసిన విషయాన్ పుంసః విషయములను ధ్యానం చేస్తున్నప్పుడు అక్కడి నుండి సంగము వస్తుంది, దాంతో అటాచ్మెంట్ పెరుగుతుంది.
జై శ్రీరామ్.
సంగాత్ సంజాయతే కామః, సంగాత్ సంగము వలన, సంగము నుండి కామము వస్తుంది. సంగం అంటే అటాచ్మెంట్, దాని మీద ఒక భావన మనకు కలగటం, కోరిక పుడుతుంది. కామాత్ భవత్ సమ్మోహ, సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. కామం వలన మనకి క్రోధము కూడా వస్తుంది, దాని వలన దాని నుండి క్రోధం వస్తుంది. క్రోధాత్ భవతి సమ్మోహ, ఆ క్రోధము నుండి సమ్మోహం వస్తుంది. సమ్మోహాత్ స్మృతి విభ్రమ, అలాగే స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. చూసారా, సంగాత్ సంజాయతే కాముందు ధ్యాయతో విషయాన్ పుంసః ధ్యాయత అన్నమాట, అదొకటి పంచమయ భక్తి. సంగస్తేషు ఉపజాయతే అన్నాడు. సంగాత్ రెండోది సంజాయతే కామ, కామాత్ క్రోధం, క్రోధాత్ సమ్మోహం, సమ్మోహాత్ స్మృతిభ్రంశాత్ బుద్ధినాశాత్. అలాగా 5-6 పదాలు ఒక కంటిన్యూస్గా మనకి దాని నుండి దీని నుండి దీని నుండి దీని నుండి వస్తున్నాయని వస్తాయి. ఇది మనకి అంటే తాత నుండి తండ్రికి, తండ్రి నుంచి నాకు సంక్రమించింది ఆస్తి. మమ పితామహాత్, పితామహు నుండి పితుహు తండ్రి గారి దగ్గరికి వచ్చింది, అక్కడి నుండి మళ్ళీ నాకు, ఇలా చెప్పుకున్నప్పుడు మనం దాని నుంచి దేని నుంచి దేని నుంచి వచ్చినప్పుడు కుతః అని ప్రయోగం మనం చేసుకోవచ్చు. జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎక్కువ చెబుతున్నాను, తక్కువ రాస్తున్నాను, గుర్తుంచుకోండి. కాబట్టి విన్నదాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. ఇది ఇక్కడ మనకి ఆకాశాత్ దాని నుంచి, వృక్షాత్ వనాత్ ఆగచ్చతి, గృహాత్ ఆగచ్చామి ఇంటి నుండి వస్తున్నాను, పాఠశాలతః గృహం ఆగచ్చామి పాఠశాల నుంచి ఇంటికి వస్తున్నాను, గృహతః పాఠశాలాం గచ్చామి, గ్రామతః భాగ్యనగరం గచ్చామి ఆగచ్చామి, ఢిల్లీతః ఆగచ్చామి. కుతః అంటే ఢిల్లీ నుంచి వస్తున్నాడు, నేను, వాడు, అతడు, నీవు, మీరు, ఇవన్నీ ప్రయోగాలు అటు నుంచి చేసుకోవచ్చు, చెయ్యాలి. అలా వాక్యాలు రాసుకోవాలి మనం. నేను అహం గ్రామత గృహతః గృహము నుండి కార్యాలయం గచ్చామి కార్యాలయానికి వెళుతున్నాను, ఇంటి నుండి కార్యాలయానికి వెళుతున్నాను. కార్యాలయతః ఇది కూడా మనం దినచర్యలాగా రాయొచ్చు. అహం మమ గృహతః కార్యాలయం గచ్చామి అంటే ముందు పని చేద్దాం. దేవాలయం గచ్చామి, దేవాలయతః గృహం ఆగచ్చామి, గృహతః కార్యాలయం గచ్చామి, కార్యాలయతః గృహం ఆగచ్చామి, గృహతః క్రీడాంగణం గచ్చామి, క్రీడాంగణతః గృహం ఆగచ్చామి, ఇలాగనమాట. విత్తకోశం గచ్చామి, విత్తకోశం అంటే బ్యాంక్కి వెళుతున్నాను. మార్కెట్ అంటే విపణిం గచ్చామి, విపణితః విపణి నుంచి, మార్కెట్ నుంచి. అదే ఆ ఒక షాప్ అయితే ఆపణం, ఆపణతః ఆపణం షాపు నుంచి, ఇలాగ తహ తహ మమ గృహతః తవ గృహతః తవ గ్రామతః త్వం తవ గ్రామతః మమ గృహమాగచ్చతి చెప్పచ్చు. నీవు మీ ఇంటి నుంచి మా ఇంటికి, మీ ఇంటి నుంచి తవ గృహతః మమ గృహం ఆగచ్చతి, మా ఇంటికి వస్తున్నా, ఆగచ్చసి త్వమన్నాం కదా, ఆగచ్చసి అనాలి. భవాన్ అన్నప్పుడు ఆగచ్చతి, భవాన్ భవతః గృహతః మమ గృహం ఆగచ్చతి అనాలి. అక్కడ కూడా చెప్పుకున్నాం కదా భవిష్యత్తు ప్రయోగం మూలంగా. ఇలాగా తహ అంటే ఎక్కడ నుండి అని చెప్పుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇలా క్రియాపదాలు మనం వాక్యాలు మనం వాడుకుంటూ ఉంటాం. ఇంకా ఇంకోటి చెప్తా వినండి. ఇదే కుతః అనే పదానికి కుతః అంటే ఎక్కడ నుండి రాసుకున్నాం, దీనికి ఇంకో అర్థం కూడా ఉంది. కుతః ఎందువలన అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ నుండి అని చెప్పుకోవచ్చు, ఎందువలన అని కూడా చెప్పుకోవచ్చు. కుతః కార్యం న కరోతి, ఎందువలన పని చేయటం లేదు. కుతః న పఠతి, ఎందుకు చదవటం లేదు. ఉంది కదా. బాలః కుతః రోదితి, బాలుడు ఎందుకు ఏడుస్తున్నాడు. మాతా అన్నం నదదాతి అతః అందువలన.
అతః అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పుకుందాం అందువలన. తతః అంటే కూడా అతః అంటే ఇందువలన, అందువలన అని చెప్పుకోవచ్చు. తర్వాత బాలః మాతా అన్నం కుతః నదదాతి. ఇదో కథ మనకు ఉందిగా చిన్నప్పుడు, ఏడు ఏడు చేపలు ఎండిపోయినా అక్కడ కుతః ప్రయోగం చేసుకోవచ్చు. అలాంటి కథల దగ్గర మనం కుతః అని ప్రయోగం చేయొచ్చు. మాతా కుతః అన్నం నదదాతి. మాతుః శిశుః రోదితి అతః అన్నం నదదాతి. సేవకాయ మా శిశుః కిమర్థం శిశుః కుతః రోదితి, ఎందువలన ఏడుస్తున్నాడు? మనకేం చెప్పాడు అక్కడ? చీమ కొట్టింది అన్నాడు. చీమ అంటే పిపీలిక. పిపీలిక శిశుం దశతి దశతి దశతి. పిపీలిక చీమ పిల్లవాడిని కుట్టింది. పిపీలిక కిమర్థం కుతః దశతి, ఎందువలన కుట్టింది? ఇలాగనమాట. వలన ప్రయోగం చేసుకోవడానికి కూడా ఇది కుతః అంటే ఉపయోగిస్తుంది. అంటే కుతః అంటే సందర్భాన్ని బట్టి ఎందువలన అని చెప్పుకోవచ్చు, ఎక్కడ నుండి అని చెప్పుకోవచ్చు. వీటిని జాగ్రత్తగా గమనిస్తే మీకు బోల్డ్ వాక్యాలు వస్తాయి, ఇన్ని వాక్యాలు వస్తాయి. జాగ్రత్తగా ప్రయోగం చేయండి. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.